అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో సండే స్పెషల్ రాగి ముద్ద మేక తలకాయ కూర. రాగి ముద్దతో నాన్ వెజ్ సూపర్గా అయితే ఉంటుంది. సూపర్ అంటే సూపర్. ఈ తలకాయ కూర రాగి ముద్ద మీరు ట్రై చేయండి. ఈ కాంబినేషన్ మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోరు, అంత రుచిగా అయితే ఉంటుంది. దీనికి నేను మాత్రం గ్యారంటీ. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయి మీకు చూపిస్తుంటేనే. ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దామా? ముందుగా మేకతలలో ఉప్పు పసుపు వేసి నీట్గా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాలు అయితే వేంపుకుందాము. మసాలాలు వచ్చేసి ఇలాచి, లవంగం, పట్ట, సాజీరా, కాజు, గసాలు ఇవన్నీ మంచిగా వేంపుకున్నాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని పుదీనా కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలి, ఆనియన్ రంగు మారేంత వరకు అయితే. ఇందులోకి అల్లం వెల్లిపాయ ముద్ద, పసుపు, వాసన పోయేంత వరకు ఒకసారి వేంపుకొని కడిగి పెట్టిన తలకాయ ఉంది కదా, ఆ తలకాయ కూర కూడా ఈ ఉల్లిపాయలలో వేసి మంచిగా మగ్గనివ్వాలి. మటన్ వేయగానే ఉప్పు కారాలు అయితే వేయొద్దు. మటన్లో నుంచి నీళ్ళు వచ్చి 10 నిమిషాలు మటన్ ఉడికిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మనకు మటన్లో నుంచి నీళ్ళు ఊరినట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు ఉప్పు కారం వేసి ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ గ్యాప్లో వేరొక గిన్నెలో నీళ్లు తీసుకొని వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసిన నీళ్ళని ఇప్పుడు మటన్లోకి అయితే వేసుకొని మటన్ ఉడికేంత వరకు అయితే విజిల్లు పెట్టుకోవాలి. ఎన్ని విజిల్లు అయితే చెప్పలేము, ఈ తలకాయ కూర ఉడికేంత వరకు అయితే పెట్టుకోవాలి. మీ కుక్కర్లో కందిపప్పు 3 విజిల్లకు ఉడుకుతుంది అని అంటే మటన్కు 6 విజిల్లు పెట్టాలి. దాన్ని బట్టి అయితే మీరు అర్థం చేసుకోండి మీ కుక్కర్కి ఎన్ని విజిల్లు అనేది పెట్టాలనేది. ఇప్పుడు మటన్ అయితే ఉడికిపోయింది కదా మనకి, ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 80% అయితే ఉడుకుతుంది. ఈ ఉడికిన మటన్లోకి మనం ముందుగా నానబెట్టుకొని పులుసు తీసుకున్నాం కదా చింతపండు రసం, అది మనం రుద్ది పెట్టుకున్న మసాలా అయితే వేసుకొని పైనుంచి కొత్తిమీర కూడా వేసి మరో 5 విజిల్లు అయితే పెట్టుకోవాలి. గ్రేవీ చిక్కబడి మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఈ మటన్ ఉడికేలోపు నేను రాగి ముద్ద ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఒక కప్పు బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఆ తర్వాత మనం వండుకుంటే రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ ఉడికిన బియ్యంలోకి కొద్దిగా సాల్టు తినేటప్పుడు మనకి రాగి ముద్ద చప్పగా అనిపించకుండా ఇది ఒకసారి మొత్తం కలిపేసి, ఏ గిన్నెతో అయితే నేను బియ్యం తీసుకున్నానో అదే గిన్నెతో రాగి పిండి తీసుకొని ఈ ఉడుకుతున్న అన్నంలో వేసి కలపకుండా అలాగే ఒక 10-15 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనియ్యాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇట్లా ముద్దలు ముద్దలుగా అయితే ఉంటుంది కదా పిండి. గరిటెతోని కొంచెం లోపల కనుక్కొని మళ్ళీ అలాగే మూత పెట్టేసాలి, ఎక్కడ కలపకుండా. 15 నిమిషాల తర్వాత నీళ్ళంతా గుంజుకొని అన్నం రాగి ముద్ద మనకి పైకి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఈ టైంలో ఒక చెంచాతో కానీ లేదంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ కర్ర ఉల్టా పెట్టైనా సరే తిప్పుకోవచ్చు. నేను చూపిస్తాను. మీరు గరిటెతో తిప్పుకుంటే ఈజీగా ఉందంటే అలాగైనా చేయొచ్చు, లేదంటే పప్పు గుత్తి కర్ర ఉంటుంది కదా అది ఉల్టా పెట్టి తిప్పినా మనకైతే మంచిగా అయితే కలుస్తుంది రాగి ముద్ద అన్నం అనేది.
ఇప్పుడు కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి ఉడకనియ్యాలి. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చిన్న గిన్నె కానీ ఒక బగోనే కానీ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ఉడికిన అన్నం రాగి ముద్ద ఉంది కదా దాంట్లో వేసేసి గిన్నెని రౌండ్గా తిప్పితే మాత్రం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు మటన్ ఉడికిందో లేదో చూసేద్దాము. మటన్ అయితే ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి మనం రాగి ముద్ద అయితే చేసుకుందాము. ఇలాగ ముద్దలాగైనా చేసుకోవచ్చు, లేదంటే అట్లాగే అన్నం పెట్టుకొని తిన్నట్టయినా తినేయచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పిల్లలకి కూడా అలవాటు చేయండి, చాలా హెల్తీ కదా ఈ రాగి ముద్ద. నాన్ వెజ్లో కూడా మీరు ఏది తెచ్చుకున్నా అది పిల్లలకైతే ఖచ్చితంగా అలవాటు చేయండి, మంచిది కాబట్టి. నేను ఇక్కడ ముద్దలాగా అయితే చేసి తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కర్రీ అయితే వేసుకొని తినేయడమే. రాగి ముద్ద మేక తలకాయ కూడా అయితే మనకు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని టేస్టీ వీడియోస్తో నేను మీ ముందుకు రావాలంటే మీకు తెలుసు కదా ఏం చేయాలో. మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.